బానిసత్వానికి చెక్, భారతీయులకు సౌదీ గుడ్ న్యూస్. భారత్ కోసం సౌదీ చేసింది చూసి పరేషాన్ అవుతున్న పాక్. కఫాలా ఖేల్ ఖతం, కార్మికులకు స్వేచ్ఛ. బానిసత్వాన్ని స్వస్తి, వలస కార్మికులకు Saudi Arabia good news. Saudi Arabia ने दिया मोदी को Diwali gift. Saudi Arabia ends khafala system. భారతీయ కార్మికులకు శుభవార్త చెప్పిన సౌదీ. హాయ్ అందరికీ నమస్తే, నేను మీ శ్రీకాంత్. చూసిరుగా తమ్నేల్స్ వాటి టైటిల్స్, న్యూస్ బ్రహ్మాండంగా ఉంది. సో గత కొన్ని రోజులుగా మనం చూసుకున్నట్టయితే ఇండియాలో సోషల్ మీడియా కావచ్చు, చిన్న చిన్న యూట్యూబ్ ఛానళ్ళు కావచ్చు, మెయిన్ మీడియా కావచ్చు, ఈ న్యూస్ను బాగా స్ప్రెడ్ చేస్తూ ఉంది. అండ్ న్యూస్ కూడా బాగా వైరల్ అవుతూ ఉంది. ఏంటంటే సౌదీ అరేబియాలో కఫాలా సిస్టమ్ అనేది రద్దు చేసిర్రు అని చెప్పేసి. ముందు కఫాలా అంటే ఏంది మనకందరికీ తెలుసు. గల్ఫ్ కంట్రీస్లో ఈ అరబ్బీ వాళ్ళంతా కఫీల్ అని పిలుస్తారు. కఫీల్ అంటే యజమాని అని అర్థం, అంటే బాస్ అని అర్థం. సో ఈ బాస్ ఏం చేస్తాడంటే మనకు ఇండియా కావచ్చు, బంగ్లాదేశ్ కావచ్చు, వివిధ రకాల కంట్రీస్కి వాళ్ళ ఇంట్లో పని కోసం కావచ్చు, ఏదైనా కంపెనీలో పని కోసం కావచ్చు, వీసా వేసి ఒక క్యాండిడేట్ను పని కోసం తీసుకుంటాడు. సో వీసాని స్పాన్సర్ చేస్తుండు కదా, సో స్పాన్సర్ చేస్తుండు కాబట్టి ఆ స్పాన్సర్ చేసే విధానాన్ని కఫాలా అంటారు. ఈ క్యాండిడేటు కఫీల్ ఎవరైతున్నారో ఆయన స్పాన్సర్ చేసే వీసా ఈ సిస్టమ్ని కఫాలా సిస్టమ్ అంటారు. సో అర్థమైందిగా, కఫాలా సిస్టమ్ ఇంత దారుణంగా ఉంటుంది. అండ్ ఇది ఎప్పుడు కనిపెట్టిర్రు అసలు, ఈ ఎత్తేయడానికి వీళ్ళందరూ ఇంత పెద్దగా తమ్నెల్స్ పెట్టి ఇంత పెద్దగా హల్చల్ చేయడానికి, అంత హ్యాపీనెస్ ఎక్స్ప్రెస్ చేయడానికి అందులో వాస్తవం ఉందా అంటే 100% వాస్తవం ఉంటుంది. ఒకవేళ సౌదీ అరేబియా గవర్నమెంట్ అయితే ఈ కఫాలా సిస్టమ్ ఎత్తేస్తే వాడు నిజంగా తమ్నేలు పెట్టినట్టు ప్రజలు రోడ్ల మీదకి వచ్చి ఎయిర్పోర్ట్ నిండిపోతుంది ఆల్మోస్ట్. ఎందుకంటే 90% ఆఫ్ the పీపుల్కి ఇక్కడ వర్క్ చేయడం అనేది నచ్చదు. ఏదో ఇంట్లో పరిస్థితి బాగాలేక, ఆర్థిక పరంగా బాగాలేక ఇక్కడికి వస్తారు తప్పితే 90% ఆఫ్ the people వీళ్ళు పెట్టే బానిసత్వానికి ఈ కష్టం చేసుకుంటా, ఇంత కష్టం ఇంత చెమటోర్చుకుంటా పని చేయాల్సిన అవసరం అయితే ఉండదు. సో ఈ న్యూస్ అయితే ఫేకు. ఇప్పటి వరకు అయితే గవర్నమెంట్ డొమైన్లో కానీ పబ్లిక్ డొమైన్లో ఇక్కడ ఏమీ లేదు, ఏది కఫాలా రద్దు చేసినామనే న్యూస్ అసలు లేదు. సో అది పక్కన పెడితే కఫాలా సిస్టమ్ ఎవడు కనిపెట్టిండంటే, కఫాలా సిస్టము డైరెక్ట్గా కనిపెట్టింది కాదు, ఇండైరెక్ట్గా కనిపెట్టింది. ఎట్లా అంటే మన దగ్గర వెట్టి చాకిరీ అని ఉండే ఒకప్పుడు, ఒక 50-60 సంవత్సరాల క్రితం తెలంగాణ రాకముందు కావచ్చు, అంతకుముందుకు వెట్టి చాకిరీ అనేది ఉండే.
వెట్టి చాకిరి ఎంత దారుణంగా ఉంటుందో మీకు తెలుసు. ఖఫాలా సిస్టమ్ కూడా అంతే దారుణంగా ఉంటుంది. ఎట్లా అంటే ఒక క్యాండిడేట్ ఎవరైనా సరే వేరే దేశం నుంచి వలస ఇక్కడికి వచ్చి పని కోసం వచ్చిన క్యాండిడేట్ దగ్గర నుండి రాగానే కఫీల్ అన్నట్టయినే పాస్పోర్ట్ అనేది తీసుకుంటాడు. కంపెనీ వాళ్ళు కావచ్చు, పాస్పోర్ట్ తీసుకుంటారు. ఎందుకంటే ఈ క్యాండిడేట్ వితౌట్ వాళ్ళ పర్మిషన్ లేకుండా మళ్ళీ వాళ్ళ దేశానికి వెళ్ళరాదు. ఎగ్జాంపుల్, ఇప్పుడు నేను వచ్చినప్పుడు నా పాస్పోర్ట్ తీసుకున్నప్పుడు వితౌట్ పాస్పోర్ట్ నేను వేరే నా కంట్రీకి వెళ్ళడానికి ఛాన్స్ ఉండదు కదా. సో అట్లా, ఎందుకంటే వీళ్ళు ఎంత పని చేయించినా చెయ్యాలి, మన ఇంట్లో వాళ్ళు చనిపోయినా ఇక్కడ పని చేయాలి, లేదంటే ఆ డ్రైవర్ పని చెప్పి ఎడారిలో పడేసినా చెయ్యాలి, లేదంటే కంపెనీల పని చెప్పి ఆ ఎడారిలో దుబ్బలో పడేసినా చెయ్యాలి, 24 అవర్స్ పని చేయాలి, ఇంట్లో ఎంత హింస పెట్టినా పని చేయాలి, కొట్టినా పని చేయాలి, తిట్టినా పని చేయాలి. ఇవన్నీ జరగాలంటే పాస్పోర్ట్ అనేది వాళ్ళ చేతిలో ఉండాలి, అంతేనా కాదు? సో అది ఆ పాస్పోర్ట్ వాళ్ళు తీసుకోవడం వల్ల ఈ సిస్టమ్ అనేది చాలా దారుణంగా ఉంటుంది. ఇది ఎప్పుడు కనిపెట్టబడ్డది అంటే ఒక 50 సంవత్సరాల క్రితం కనిపెట్టబడ్డది. అంటే 50 సంవత్సరాల క్రితం వీళ్ళ దేశంలో పెట్రోల్ కనిపెట్టబడ్డది. ఫస్ట్ ఇంపార్టెంట్, పెట్రోల్ కనిపెట్టిన తర్వాత వీళ్ళకు శ్రమికులు, కార్మికులు అవసరం పడ్డది. అంటే వీళ్ళ దేశంలో చాలా తక్కువ జనాభా ఉంటుంది, పెట్రోల్ ఎక్కువ ఉంది, తక్కువ జనాభా ఉంది. దేశం డెవలప్ కావాలంటే కార్మికులు శ్రమ అవసరం, వీళ్ళకి శ్రమించే తాహత లేదు. అర్థం చేసుకోండి, జనాభా తక్కువ ఉంది, పెట్రోలు దొరికింది, శ్రమించే శక్తి లేదు, వివిధ రకాల పనులు వీళ్ళకు తెలివై. ఇప్పటి వరకు కూడా దేశంలో ప్లంబింగ్ చేయాలన్నా, ఎలక్ట్రికల్ వర్క్ చేయాలన్నా, డ్రైవింగ్ చేయాలన్నా, ఇంకేదైనా సరే చాలా బేసిక్ అయిన వర్క్స్ చేయాలన్నా కూడా వీళ్ళతోటి కాదు. ఎందుకంటే వీళ్ళ జనాభా చాలా తక్కువ ఉంటుంది. ఉన్న పలంగా ఈ సిస్టమ్ ఎత్తేసారంటే నిజంగా రోడ్లు వెంబడి వస్తే ఎయిర్పోర్ట్ ఫుల్ అయిపోతుంది. వీళ్ళ దేశం 50 సంవత్సరాల క్రితం ఎట్లుందో మళ్ళీ అదే దీనస్థితిలోకి వెళ్ళిపోయే అవకాశాలు ఒక 90% ఉంటాయి. సో మరి ఈ ఖఫాలా సిస్టమ్ ఎవరు కనిపెట్టిందంటే బ్రిటిష్ వాళ్ళు. అప్పుడు చాలా దేశాలు బ్రిటిష్ వాళ్ళు పరిపాలన చేసిర్రు. అదే సమయంలో చాలా దేశాలలో అమెరికా వాళ్ళు రీసెర్చ్ చేసి పెట్రోల్ అనేది కనిపెట్టారు. ఆ సౌదీ అరేబియాలో కనుగొన్నది కాదు ఈ పెట్రోల్ ఇక్కడ వీళ్ళది. అమెరికా నుండి ఒక కంపెనీ, అరామ్కో అనే కంపెనీ రీసెర్చ్ చేసి సౌదీ అరేబియాలో పెట్రోల్ కనిపెట్టింది. సో అప్పుడు వీళ్ళకు కార్మికుల శ్రమ అవసరం పడ్డది కాబట్టి వీళ్ళ దగ్గర అప్పటి వరకు లేదు, అప్పటి వరకు పెట్రోల్ లేదు, గోల్డ్ లేదు, ఎట్లాంటి ఖనిజ వ్యవస్థ లేదు. కాబట్టి ఉన్న పలంగా వచ్చినప్పుడు శ్రమ అవసరం పడ్డది కాబట్టి వీళ్ళ దగ్గర ఉన్న బంగారు నాణాలు కావచ్చు, పెట్రోల్ కావచ్చు, అమెరికా వాళ్ళకి ఇస్తున్నారు. కాబట్టి అమెరికా వాళ్ళు కావచ్చు, బ్రిటిష్ వాళ్ళు కావచ్చు, అంటే ఎట్లా అంటే ఇప్పుడు వాళ్ళు వాళ్ళ దగ్గర మనం బానిసలం అప్పటికి, ఆ 50 సంవత్సరాల ముందు, 60 సంవత్సరాల ముందు.
వీళ్ళ దగ్గర డబ్బు, చమురు, బంగారం నిధులు ఉన్నాయి. వీళ్ళు అమెరికా వాళ్ళకి కావచ్చు, బ్రిటిష్ వాళ్ళకి కావచ్చు ఇచ్చినప్పుడు బ్రిటిష్ వాళ్ళు, అమెరికా వాళ్ళ చేతుల కింద ఎవరు ఉన్నారు? ఇండియన్స్ ఉన్నారు, పాకిస్తానీలు ఉన్నారు, వివిధ రకాల కంట్రీ వాళ్ళు ఉన్నారు. వీళ్ళకు పెట్రోల్ ఇస్తే, డబ్బులు ఇస్తే, బంగారం ఇస్తే వీళ్ళు మనల్ని వీళ్ళకి ఎక్స్పోర్ట్ చేసిండ్రు. అర్థం చేసుకోండి, అంటే డబ్బులు తీసుకొని వీళ్ళు మనకు ఎక్స్పోర్ట్ చేసిండ్రు. సో అంత దారుణమైన స్థితి ఇప్పటి వరకు కూడా అదే నడుస్తుంది, అదే ఖఫాలా సిస్టమ్. మరి ఇప్పుడు తీసేస్తుర్రు ఎందుకు ఇదంతా చర్చ జరుగుతుందంటే, ప్రభుత్వం మారుతుంది, అంటే రాజు మారుతూ ఉన్నాడు, రాజులు మారిర్రు, కాలం మారింది, డెవలప్మెంట్ జరుగుతుంది, ప్రతి ఒక్క కంట్రీ ముందు చూపుతోటి నడుస్తుంది. అట్లే రాజు కూడా ముందు చూపు ఉంటుంది. ఆ ముందు చూపు పేరు వచ్చేసి విజన్ 2030, 2030. మనకు శ్రమించే తాహత లేదు. మన దేశంలో ఉన్న సంపద ఒకటే ఒకటి ఏంటంటే పెట్రోలు, చమురు, ఆయిల్ సంబంధించింది. ఒకవేళ అది అయిపోతే నెక్స్ట్ స్టెప్ ఏంది మనది? మనము పని చేసుకోగలుగుతలేము, మన జనాభా తక్కువ ఉంది, ప్రపంచంతో పోటీ పడలేము ఒకవేళ మన దేశంలో పెట్రోల్ అనేది అయిపోతే. సో అట్లాంటప్పుడు రాజు ముందు చూపుతోటి దేశంలో పెట్టుబడులు రావాలి, వేరే వేరే కంట్రీలు వచ్చి ఇక్కడ పెట్టుబడి పెట్టాలి, లేదంటే డెవలప్మెంట్ కావాలి, బిజినెస్ జరగాలి. అంటే ఎట్లా జరుగుతుంది? వీళ్ళ కంట్రీ మీద ఒక పెద్ద మరక ఉంటుంది, ఏంటంటే బానిసత్వపు మరక. వీళ్ళు ఈ పాస్పోర్ట్ల దగ్గర పెట్టుకుంటారు, ప్రజలు చనిపోతారు. మన ఇండియా వాళ్ళు ఒక్కలే కాదు కదా, చాలా రకాల దేశాల వాళ్ళు వస్తారు. ఇది అన్ని దేశాలకు సంబంధించిన సమస్య, ఇండియాకు ఒక సంబంధించిన సమస్య కాదు. ఇట్లాంటి బానిసత్వపు మరకను చెరిపేసే నిర్ణయమే విజన్ 2030, 2030 అనే విజన్. అది కొద్దిగా పని వేళలు తగ్గించిండు, వీళ్ళకు కూడా రిస్ట్రిక్షన్స్ పెట్టిండు. ఎవరైతే ఈ సౌదీ వాళ్ళు ఉన్నారో యజమానులు, కొన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టిండు. ఏంటంటే ఒక డ్రైవర్ నీ దగ్గరకు వచ్చినప్పుడు కావచ్చు, ఒక పని మనిషి నీ దగ్గరకు వచ్చినప్పుడు కావచ్చు, ఒక కంపెనీలోకి వచ్చినప్పుడు కావచ్చు, నువ్వు ఒక 3 నెలలు వాళ్ళకు శాలరీ ఇవ్వకపోతే, వాళ్ళకు పని నువ్వు ఇవ్వకపోతే, 3 నెలలు శాలరీ ఇవ్వకపోతే వాళ్ళను రెడ్ జోన్లో వేసేస్తాడు. అంటే ఆ కంపెనీ కావచ్చు రెడ్ జోన్లో వేసేస్తాడు. ఏంటంటే ఈ కంపెనీ రెడ్ జోన్లో ఉంది అన్నప్పుడు ఆ క్యాండిడేట్కు వెళ్ళిపోయే స్వతంత్రం ఉంటుంది. ఇప్పుడు నాకు 3 నెలల నుండి నాకు శాలరీ రాలే అంటే నాకు రావడానికి ఛాన్స్ కల్పించిండు. ఏది? ఈ 2030 విజన్లో మాత్రమే. అంతకుముందుకు ఇది లేదు. 2030 విజన్ వచ్చిన తర్వాత ఇట్లాంటి మార్పులు జరిగినాయి. ఇప్పుడే జరుగుతుందా అనేది తప్పు, ఇంతకుముందుకు కూడా ఉన్నాయి. కాకపోతే మేజర్ ప్రాబ్లం ఎక్కడ అంటే లేబర్ ఆఫీసులు ఉంటాయి. అంటే మన ఎంబసీ ఉంటుంది, మన ఇండియా గవర్నమెంట్ ఉంటుంది, వివిధ దేశాల నుంచి కార్మికులు వస్తారు. వాళ్ళందరికీ కూడా వాళ్ళ ఎంబసీలు ఉంటాయి. ఏదో ఒక క్యాండిడేట్ను పంపించినాము, ఇడిసబెట్టేసినాం అన్నట్టు ఏ గవర్నమెంట్ కూడా అట్లా నిర్లక్ష్యంగా వ్యవహరించది ఒక దేశ పౌరుని పట్ల. సో అది గుర్తుపెట్టుకోవాలి. ఎడారిలలో ఉండే వాళ్ళకు మేజర్ మిస్టేక్ జరుగుతాయి. ఎందుకంటే వాళ్ళకు సిటీలో ఉన్న లేబర్ ఆఫీస్ను కన్సల్ట్ అవ్వాలంటే చాలా కష్టం. ఇప్పుడు నేను సిటీలో డ్రైవర్గా ఉన్నా, నాకు ఏదైనా ప్రాబ్లం మేజర్గా వచ్చినప్పుడు, మా కఫీల్తో గొడవ అయినప్పుడు, లేదంటే నాకు శాలరీ ఇవ్వట్లేదు, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు నేను ఏంటంటే నేను కఫీల్కు చెప్పినా చెప్పకుండా నేను డైరెక్ట్ వెళ్ళిపోతా లేబర్ ఆఫీస్కి, నా కంప్లైంట్ నేను అక్కడ పెడతా. వాళ్ళు చూసి నిజమా కాదా ఈ క్యాండిడేట్ ఏంది అని చెప్పేసి చూసిన తర్వాత ఆ కఫీల్ నిజంగానే డబ్బులు ఇస్తలేడు, లేదంటే ప్రాబ్లం ఉంది, వేరే పని చేపిస్తుండ అన్నప్పుడు వాళ్ళు నాకు ఎగ్జిట్ కొట్టేసి ఇండియాకు పంపించేస్తారు. ఈ రద్దు అనేది అయితే నేను జరగదని అనుకుంటా. ఎందుకంటే అది జరిగితే ఇక్కడ దేశం వెనుకబడిపోతుంది 100%. లేదంటే ఏం చేస్తారంటే దానికి పేరు మారుస్తారు. పేరు మార్చి లేదంటే కొన్ని సెక్షన్స్ మార్చే అవకాశం ఉంది, కానీ పూర్తిగా రద్దు చేసే అవకాశం అయితే చాలా తక్కువ. సో ఇది వీడియో కొద్దిగా ఇన్ఫర్మేషన్ ఇచ్చిన అనుకుంటున్నా. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.